పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ చీకటి పువ్వు. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu చీకటి పువ్వు, పిఎస్ నారాయణ. అర్ధరాత్రప్పుడు గేటు చప్పుడైతే నిద్రపట్టక పడుకుని పుస్తకం చదువుకుంటున్న నేను ఆశ్చర్యపోయాను. ఆ సమయంలో వస్తారనుకుంటున్న వాళ్ళు ఎవరూ లేరు. మంచం మీద నుండి లేవకుండానే కిటికీ రెక్క తెరిచి తొంగి చూశాను. రోడ్డు మీద గుడ్డి దీపపు వెలుగులో ఓ స్త్రీ గేటు ముందు నిలబడి స్పష్టంగా కనపడింది. ఎవరు? అటువైపుకే వింతగా చూస్తూ అన్నాను. ఒక్కసారి తలుపు తీస్తారా? ఎవరు కావాలి మీకు? తలుపు తీయండి ప్లీజ్. నాకు చాలా ఆశ్చర్యమేసింది. లైటు వేసి టైం చూశాను. 12 దాటి 10 నిమిషాలైంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. శ్రీమతి కొత్తగా తీసుకున్న ఈ అద్దె ఇంట్లో పాదాన్ని మోపనేలేదు. మొదటాట సినిమా చూసి హోటల్లో భోజనం చేసి ఇంటికి వచ్చేటప్పటికే 10 దాటింది. ఆ పైన అన్నీ సర్దుకుని గేటుకు తాళం వేసేటప్పటికి 11. నిద్రకోసం పుస్తక పఠనం చేస్తుంటే ఈ ఆగంతకురాలి ఆగమనం. అంతా కొత్త ప్రదేశం, కొత్త మనుషులు. ఎవరో ఏమిటో. ఎవరైనా ఆడకూతురు అర్ధరాత్రి తలుపు తడుతుంటే ఏమవసరం వచ్చిందో. నిర్మోహమాటంగా వెళ్ళిపోమనలేం కదా. బయట లైటు వేశాను. టీపాయ్ మీద పెట్టిన గేటు తాళంచెవి తీసుకుని తలుపు తీశాను. ఎదురుగ్గా గేటును ఆనుకుని నిలబడి ఉన్నదామె. ఆమె చూపులు ఆత్రంగా ఉన్నాయి. 30 ఏళ్లు ఉంటాయేమో. ఎర్రగా బొద్దుగా ఉన్నది. నుదుట పెద్ద కుంకుంబొట్టు. నల్లంచు ఎర్ర చీరలో అంత గుడ్డి వెలుగులోనూ ధగధగా మెరిసిపోతున్నది. ఆమెను అంతకుముందు ఎక్కడా చూచిన గుర్తు రావటం లేదు. తాళం తీశాను. విచిత్రంగా ఆమెను చూస్తూ, ఏమిటి సంగతి? ఎవరు కావాలి? గేటు తీసిన తర్వాత ఆమె లోపలకు 2 అడుగులు వేసి, రామ్మూర్తిగారు పోయారు.
Sample complete. Ready to continue?